Hari Hara Veeramallu cinema box office ని ఒక రేంజ్ లో షేక్ చేస్తోంది. సినిమా స్టార్ట్ అయినప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఏ మాత్రం హైప్ లేదు అనుకున్నారు. కానీ ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర Hari Hara Veeramallu సినిమా భారీ హైప్ తో దిమ్మ తిరిగే రేంజ్ లో రికార్డు నెంబర్ ఆఫ్ థియేటర్స్ లో రిలీజ్ అయ్యే కలెక్షన్లతో దుమ్ము లేపుతోంది. కేవలం ఒక్క నైజాం ఏరియాలోనే Hari Hara Veeramallu సినిమా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల థియేటర్స్ లో రిలీజ్ అవుతోంది. ఇంకా ఆంధ్ర ఇంకా సీడెడ్ లాంటి ఏరియాల్లో ఈ సినిమా ఆల్మోస్ట్ తొమ్మిది వందల థియేటర్స్ లో రిలీజ్ అవుతోంది. టోటల్ గా మన టూ స్టేట్స్ లో ఈ సినిమా పదమూడు వందల థియేటర్స్ లో రిలీజ్ అవుతోంది. ఇంకా రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఈ సినిమా ఆల్మోస్ట్ ఎనిమిది వందల స్క్రీన్స్ ని సొంతం చేసుకుంది. ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ గా రెండు వేల ఎనిమిది వందల యాభై థియేటర్స్ లో ఈ సినిమా అయితే రిలీజ్ అయింది. పాన్ ఇండియా సినిమాలు ఆ సినిమాల క్రేజ్ తో ఈ రేంజ్ లో రికార్డుని సొంతం చేసుకుంటే Hari Hara Veeramallu సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం power star Pawan Kalyan craze వల్ల రిలీజ్ పరంగా ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇంకా బిజినెస్ పరంగా కూడా ఈ సినిమా మన టూ స్టేట్స్ లో నూట మూడు కోట్లు, ఓవరాల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ఇరవై ఏడు కోట్ల బిజినెస్ చేసి all time epic record create చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ సినిమాకి డే వన్ రోజు దిమ్మ తిరిగే రేంజ్ లో వంద కోట్ల గ్రాస్ మార్క్ రాబోతుంది అని మన తెలుగు సినిమా వర్గాల సైతం భారీ అంచనాలైతే వేస్తున్నాయి. Hari Hara Veeramallu సినిమా కేవలం ప్రీ సేల్స్ తోనే ఆల్మోస్ట్ యాభై కోట్ల మార్క్ ని దాటేసింది. ఇంకా ఆఫ్లైన్ లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ ముప్పై కోట్ల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. మన టూ స్టేట్స్ లో ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ లో తొంభై శాతం ఈ సినిమాని రిలీజ్ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో Hari Hara Veeramallu సినిమాకి తొంభై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా డే వన్ రోజు వంద కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోందని, ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో పాన్ ఇండియా సినిమాలకు ధీటుగా రికార్డుల్ని క్రియేట్ చేయబోతోందని కన్ఫర్మ్ అయింది. ఇప్పటికే చాలా ఏరియాల్లో పుష్ప టూ లాంటి పాన్ ఇండియా సినిమాల రికార్డులన్నీ లేచాయి. Hari Hara Veeramallu సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర power star Pawan Kalyan craze ఏంటో మరోసారి నిరూపించారు. డే వన్ రోజు ఈ సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.